నమస్తే, మీరు చూస్తున్నారు Daivam TV Dharmikam.
గ్రామ పొలిమేర్లలో వెలసి గ్రామాన్ని కాచే దేవతలు గ్రామ దేవతలు. ఎన్నో ఊళ్లలో గ్రామ దేవతలకు దేవాలయాలను నిర్మించి పూజిస్తూ ఉన్నారు. కొన్ని ఊళ్లల్లో నిర్మించిన ఆలయాలలో పూజలు నోచుకోలేని పరిస్థితికి చేరుకుని అకృత్యాలు చేసేవారి ఆవాసాలుగా మారుతున్నాయి. ఎన్నో చోట్ల ఆలయాలు మూతలు పడ్డాయి. అలాంటి ఆలయాలను పునరుద్ధరించడానికి ఆ దైవశక్తే యోగ్యుడైన వ్యక్తిని ఎన్నుకుంటుంది. అలాంటి కోవకు చెందిన ఒక గ్రామదేవత దేవాలయం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లాకు చెందిన పలమనేరు పట్టణ సమీపంలోని గ్రామం గంటావూరు. దాదాపు ఇరవై సంవత్సరాలుగా ఈ గ్రామాన్ని కాపాడుతూ వస్తోంది తిరుపతి గంగమ్మ. చిన్న ఆలయంలో ప్రతిష్ఠించబడిన ఈ అమ్మవారి శక్తి అపారమైనది. ఆ శక్తిని ప్రతిబింబించే యథార్థగాథ ఇది. ఒక వ్యక్తి తమిళనాడు నుండి జీవనాధారమై ఈ గ్రామం చేరుకున్నాడు. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఎన్నో అవమానాలను భరించాడు. ఎన్ని కష్టాలొచ్చినా, ఎన్ని ఒడిదుడుకులు ఎదురైనా దైవభక్తిలో స్థిరత్వాన్ని పొందాడు. ఒకానొక సమయంలో ఆ ఊరి వాళ్ళు అతనిని కట్టేసి కొట్టారు. ఆ క్షణం ఆ ఊరి గ్రామదైవతైన తిరుపతి గంగమ్మ దేవాలయం ముందు మోకరిల్లి, తల్లి, నేను నిన్నే నమ్ముకున్నాను, నేను ఈ అవమానాలను భరించలేకున్నా, నన్ను ఆదుకో తల్లి అని విలపించాడు. ఆ గంగమ్మ తల్లి ఆశీస్సులతో ఆ ఊరు వదిలి అనేక చోట్లు శ్రమించి చెమటోర్చి అంచెలంచెలుగా ఎదిగాడు. సమాజంలో తనకంటూ ఒక స్థానాన్ని సంపాదించుకున్నాడు. ఇలా పన్నెండు సంవత్సరాలు గడిచాయి. మళ్ళీ అతడు గంటావూరు చేరుకున్నాడు. అక్కడున్న ఆ అమ్మవారి ఆలయ స్థితిని చూసి మనసు చలించిపోయింది. గ్రామస్తుల సహకారంతో దేవాలయానికి చైర్మన్గా మారి శ్రీ మారమ్మ దేవాలయంతో మొదలుపెట్టి పూర్తి ఆలయ జీర్ణోద్ధరణ పనులు చేపట్టాడు. అమ్మవారి అనుగ్రహంతో ధనవంతుడై ఆలయ రూపురేఖలు మార్చిన మురుగన్ గారు నిజంగా ఈ ఆలయం కోసమే పుట్టాడు అనిపిస్తోంది.
పలమనేరు చెంతనున్న గంటా ఊరులో ఇరవై ఏళ్ళుగా అభయమిచ్చే తిరుపతి గంగమ్మ.
చూడండి, గర్భాలయంలోని తిరుపతి గంగమ్మ నయనానందకర ముగ్ధ మనోహర రూపాన్ని. అర్చకులు భక్తుల చేత సంకల్పం చెప్పించి కుంకుమార్చనను ప్రారంభించారు.
మమ్మేలే మారెమ్మ.
చెంతనున్న గంటావూరులో ఇరవై ఏళ్ళుగా అభయమిచ్చే తిరుపతి గంగమ్మ.
చిరుమందహాసంతో, అనుగ్రహ నయనాలతో, అభయహస్తంతో నేనున్నాను మీకోసం అంటూ కూర్చున్న తీరు వర్ణనాతీతం.
గర్భగుడిలో అమ్మవారి నయనానంద రూపము చూడ చూడ కలుగునంట మనసుకు ఉల్లాసము.
గర్భగుడిలో అమ్మవారి నయనానంద రూపము చూడ చూడ కలుగునంట మనసుకు ఉల్లాసము.
చిరునవ్వులు
ధూప దీప నైవేద్యాది పూజలు సమర్పించి మహామంగళ నీరాజనాలను వెలిగించగా దేదీప్యమానంగా వెలుగొందుతున్న ఆ తల్లి రూపం భక్తులను మంత్రముగ్ధులను చేసింది.
చిరునవ్వులు చిందిస్తూ కర్ణ ఒలికే కళ్ళతో
చూపే అభయహస్తము.
పలమనేరు చెంతనున్న గంటావూరులో ఇరవై ఏళ్లుగా భయమిచ్చే తిరుపతి గంగమ్మ. అర్చకులు భక్తులతో సంకల్పం చెప్పించి భక్తితో మొదలెట్టగా కుంకుమార్చనలు,
ధూపదీప నైవేద్యాల పూజలే సాగగా వెలిగించారు తల్లికి మంగళ నీరాజనం.
దేదీప్యమానంగా వెలిగేటి అమ్మ రూపం భక్తులనందరినీ చేసింది మంత్రముగ్ధం. పలమనేరు చెంతనున్న గంటావూరులో ఇరవై ఏళ్లుగా అభయమిచ్చే తిరుపతి గంగమ్మ.
అనంతరం పక్కనే ఉన్న శ్రీ మారమ్మ దేవాలయంలో అమ్మవారికి పూజలు నిర్వహించి మహామంగళహారతులు సమర్పించారు.
శ్రీమారెమ్మ గుడిలోన జరిపించారు అమ్మకు మంగళహారతులు.
మంటపంలో కొలువైన ఉత్సవమూర్తిని సర్వాంగ సుందరంగా అలంకరించారు.
ఆనందంతో భక్తులు చేతులెత్తి మొక్కగా,
తీరాయి కష్టాలు, చెల్లెను మొక్కులు. పలమనేరు చెంతనున్న గంటావూరులో ఇరవై ఏళ్ళుగా అభయమిచ్చే తిరుపతి గంగమ్మ.
పలమనేరు చెంతనున్న గంటా ఊరులో ఇరవై ఏళ్ళుగా భయమిచ్చే తిరుపతి గంగమ్మ. పలమనేరు చెంతనున్న గంటా ఊరులో ఇరవై ఏళ్ళుగా భయమిచ్చే తిరుపతి గంగమ్మ.
చిన్ని గుడిలో కొలువుదీరిన పారశక్తి రూపిణి మా ముగ్ధ మనోహర గంగమ్మ. మమ్మేలే మారెమ్మ.
పలమనేరు చెంతనున్న గంటావూరు.
తరువాత మంటపంలో సర్వాంగ సుందరంగా అలంకరించిన అమ్మవారి ఉత్సవమూర్తికు పూజలు నిర్వహించారు. భక్తులు ఆనందంతో అమ్మవార్లను నమస్కరించి తమ మొక్కులు చెల్లించుకున్నారు. ప్రస్తుతం నిత్య పూజలతో విరాజిల్లుతున్న ఈ ఆలయంలో ప్రతి మంగళవారం మరియు శుక్రవారాలలో విశేష పూజలు జరుగుతాయి. ప్రతి అమావాస్య మరియు పౌర్ణమికి వాతావరణం పండుగలా మారిపోతుంది. ఇంకా మరిన్ని విశేషాలను ఆలయ చైర్మన్ గారైన మురుగన్ గారు మరియు ఆలయ అర్చకులైన రామస్వామి గారు మా Daivam TV Dharmikam Channel ప్రేక్షకులతో పంచుకున్నారు.
అందరికీ నమస్కారం. శ్రీ శ్రీ తిరుపతి గంగమ్మ దేవస్థానం బీసీ కాలనీ గంటావూరులో ఈడ గంగమ్మ గుడి ఆలయం దాదాపు ఒక ఇరవై ఏండ్లుగా ఉండాది. ఈ ఇరవై ఏండ్లుగా పదహైదు ఏండ్లుగా గంగ గంగ జాతర అనేసి జరుగుతూ ఉన్నది. ప్రతి ఒక్క సంవత్సరము గంగ జాతర జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం విశేషం ఏమంటే నాకు ఈ గంగమ్మ ఆలయం చైర్మన్గా నాకు ఈ పదవి అనేది ఇచ్చినారు. నా గంగమ్మ ఆలయం ఇచ్చినాక మా వల్ల అయిన సహాయం, మా వల్ల అయిన దీంతో మేము ఇంత డెవలప్మెంట్ మేము చేసినాము. రాబోయే రోజుల్లో ఇంకా డెవలప్మెంట్ చేయాలనేసి మాకు ఆశ ఉంది. మేము ఎందుకు డెవలప్మెంట్ చేసినామంటే, నేను ఒక ఏమి లేకుండా ఉండే ఒక ఫ్యామిలీలో పుట్టి పెరిగినోడే. పెరిగినప్పుడు నేను ఈ ఊరికి, మేము పుట్టి పెరిగిన తమిళనాడు, నేను ఇక్కడ వచ్చి దాదాపు ఇరవై ఐదేండ్లు అయింది. ఈ ఇరవై ఐదేండ్ల ఏమి లేకుండా ఉన్నాము. ఏమి లేకుండా ఉన్నప్పుడు అప్పులైపోయినాను. అప్పులైపోయేసి నేను ఈ ఊర్లో ఉండి పోతా ఉన్నప్పుడు అమ్మ దగ్గర బయట నిలబడుకొని మొక్కుకొని పోయినాను. అమ్మా, నేను రాబోయే రోజుల బాగుంటే ఈ అభివృద్ధి నేనే చేయాల తల్లి అనేసి మొక్కుకొని పోయినాను. మొక్కుకొని పోయేసి దాదాపు పన్నెండేళ్ళు అయిపోయింది. పన్నెండేళ్ళ తర్వాత అమ్మ నన్ను బాగా పెట్టుకుండాది, బాగుంది. నేను మొక్కు నేను మొక్కుకొని పోయిన మొక్కుబడి ఖచ్చితంగా అమ్మ నన్నే నా చేత నాకు చేపించుకునే దానికి నాకు చాలా సంతోషంగా ఉంది. మేము ఈరోజు అన్నీ ఇది అన్ని ప్రజలకి తెలియాలనేసి మేము ఇంత అమ్మ ఈడ శక్తి ఉంది, మీ కోరికలు తీర్చేదానికి ఈడ ఒక గంగమ్మ తల్లి ఉండాది అనేసి మేము దీన్ని ముందుకు ఎత్తుకొని పోయి జనాల మధ్యలో చేరాలనేసి మేము గంగమ్మ తరపున ముందడుగు వేసుకొని వస్తా ఉన్నాము. మీకు ఏం కోరికలు ఉంటేనో ఈడ వచ్చి మొక్కుంటే ఖచ్చితంగా ఆ కోరికలు తీరుతుంది. తీరినోళ్ళు ఉండారు. సామాన్య ఇప్పుడు ఆరు నెలలు ఆరు నెలలుగా ఇక్కడ విశేషం జరుగుతూ ఉంది. ఈ విశేషంలో వచ్చి మొక్కుని పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరికి మంచి జరిగిండది. దాతలకి వాళ్ళు ఏం మొక్కుని పోయినా అది అది వచ్చి చెల్లించి కూడా చెల్లించిండారు. ఈడ విశేషం ఏమంటే పౌర్ణమి పూజ జరుగుతుంది. ఈ పౌర్ణమి పూజ విశేషం ఏమంటే ఊంజల్ సేవ జరుగుతుంది. ఈ ఊంజల్ సేవ ఈడే అమ్మవారిని ఈడ ఉత్సవ విగ్రహం పెట్టి ఊంజల్ సేవ కూడా జరుగుతుంది. అమావాస్యకి ఊరేగింపు ఉంటుంది. మళ్ళా మంగళవారము శుక్రవారము తెల్లారితే అభిషేకం ఉంటుంది. సాయంత్రం అన్నదానం ఉంటుంది. ఎంతమంది భక్తులు వస్తారో అంతమందికి అన్నదానం కూడా ఈడ జరుగుతుంది. మళ్ళా దసరా ఉత్సవం ఉంటుంది. ఈ దసరా ఉత్సవం ఈ సంవత్సరం ఫస్ట్ మేము స్టార్ట్ చేసినాము గంగమ్మ తరపున. ఈ దసరా ఉత్సవము పదకొండు రోజులు విశేషంగా ఉంటుంది. పదకొండో రోజు అగ్నిగుండం తొక్కుతాము. అగ్నిగుండం తొక్కేసినాక మాలేసుకునే భక్తుల్ని గంగమ్మ ఆలయ తరపున వాళ్ళని బయట దేవస్థానాన్ని కూడా పిలుచుకొని పోయి మళ్ళా వాళ్ళని భద్రంగా పిలుచుకొని వచ్చి మళ్ళా ఈడ గంటావూరు గంగమ్మ గుడి దగ్గరే వదిలేది కూడా జరుగుతుంది. అది ఈ సంవత్సరం ఫస్ట్ స్టార్ట్ చేసినాం కాబట్టి నూట యాభై మంది వేసినారు. అట్లే ఈ సంవత్సరం ఫస్ట్ విశేషం ఏమంటే ఓంశక్తి మాల. ఓంశక్తి మాల వేసుకునే భక్తులకి గంగమ్మ ఆలయ తరపున వాళ్ళని ఫ్రీగా మేల్మరువతూరుకు పిలుచుకొని పోయేసి వస్తామనేసి మాట ఇచ్చినాము. ఆ మాట వల్ల దాదాపు ఆరు వందల మంది గంగమ్మని నమ్ముకొని మాల వేసినారు. ఈ ఆరు వందల మందిని ఇప్పుడు వచ్చే ఇరవై ఐదో తేదీ మేము మేల్మరువతూరు పిలుచుకొని పోయేసి పిలుచుకొని వచ్చి కూడా వదులుతాము. ఇది మా ఆ గంగమ్మ గుడి కమిటీ తరపున వాళ్ళ దగ్గర ఫ్రీగా పిలుచుకొని పోయి పిలుచుకొని వచ్చి మళ్ళా గంటా ఊర్లో వదలడం కూడా జరుగుతుంది. వాళ్ళకి తెల్లారితా సాయంత్రం రెండు పూట్ల భిక్ష కూడా ఈడే పెడతా ఉన్నాము. ప్రతి ఒక్క సంవత్సరము ఈ విశేషం కార్యక్రమం మొత్తం ఖచ్చితంగా ఇట్లే జరుగుతూ ఉంటుంది. ఈడ అమ్మ ఉంది, మీ కష్టంలో ఉండే చాలా మందులు ఉండారు. ఈడ వచ్చి కోరికలు పెట్టుకోండి, ఖచ్చితంగా మీ కోరికలు తీరుతుంది. అందరూ కోరికలు తీరాలా, అందరూ బాగుండాలా అనేసి మేము ఈడ అమ్మ ఉండాది అనే దానికోసం మేము ముందడుగులు వేసుకొని వస్తాము. ఓం శక్తి.
మన గంటావూరు బీసీ కాలనీలో వెలసినటువంటి శ్రీ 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 తిరుపతి గంగమ్మ దేవస్థానం గత ఇరవై సంవత్సరములుగా మనకు ఇక్కడ గంగమ్మ వెలసి ఉన్నది. ఈ గంటావూరు గ్రామ దేవతగా ఈ గంగమ్మను నిలుపుకొని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు ప్రతి సంవత్సరం విశేషంగా జాతర జరుపుకుంటూ వస్తున్నారు. అలానే అమ్మవారు ఇక్కడ చాలా మహిమగల శక్తివంతమైనటువంటి అమ్మవారు. ఇక్కడ చాలామంది అమ్మవారిని కొలిచిన వెంటనే ఆమె యొక్క మహిమ చూపి వారి యొక్క కోరికలు తీరుస్తున్నది. అలానే మనము ఇక్కడ గంటావూరు బీసీ కాలనీలో వెలిసినటువంటి ఈ అమ్మవారికి మనము ప్రతి మంగళవారము, శుక్రవారము విశేషంగా ఫలపంచామృత అభిషేకము, సుగంధ ద్రవ్య అభిషేకము, తరువాత మంగళహారతి, తీర్థప్రసాద వినియోగము, అలానే ప్రతి మంగళవారము, శుక్రవారము సాయంకాలం విశేషమైనటువంటి మంగళహారతి కార్యక్రమము, అలానే అన్నదాన కార్యక్రమము జరుగుతుంది. మనకు పౌర్ణమి అమావాస్య పూజలు కూడా విశేషంగా జరుగుతాయి. అమావాస్య పౌర్ణమి రోజు మనం ఉదయం విశేషంగా ఫలపంచామృత అభిషేకము, సుగంధ ద్రవ్య అభిషేకంతో పాటు అమ్మవారికి విశేషమైనటువంటి కార్యక్రమం చేస్తాము, కుంకుమార్చనలు చేస్తాము. అలానే సాయంకాలం పౌర్ణమి రోజు సాయంకాలం అమ్మవారిని ఇలానే ఉత్సవ విగ్రహం ఏర్పాటు చేసి ఇక్కడ ఊంజల్ సేవా కార్యక్రమం అనేది మనం గత ఆరు సంవత్సరాలుగా చేస్తున్నాము. మనము లా మొన్న పౌర్ణమి పూజ యందు జ్వాలాదీపం జ్వాలాదీపం అనే కార్యక్రమాన్ని ప్రారంభం చేశాము. అలానే ఈ ప్రతి పౌర్ణమికి మన తిరుపతి గంగమ్మ దేవస్థానం శిఖరం దగ్గర మనము దీప ప్రజ్వలన కార్యక్రమం అయితే దీప ప్రజ్వలన కార్యక్రమం కూడా ప్రారంభించినాము. అదే ప్రతి పౌర్ణమి రోజు దీప ప్రజ్వలన కార్యక్రమం అనంతరం అమ్మవారికి ఊంజల్ సేవా కార్యక్రమం జరుగుతుంది. అలానే అమావాస్య రోజు మనము అమ్మవారికి విశేషమైనటువంటి పూజా కార్యక్రమం నిర్వహించుకున్న తర్వాత సాయంకాల సమయంలో అమ్మవారి గంటావూరు బీసీ కాలనీలో పురవీధుల యందు ఉత్సవమూర్తి అయి ఉత్సవం జరుగుతుంది. అలానే మనము ఈ సంవత్సరము ఇక్కడ దసరా నవరాత్రులు పదకొండు రోజుల కార్యక్రమము విశేషమైనటువంటి రోజుకొక అలంకారంలో అమ్మవారిని అలంకరించి వారిని విశేషమైనటువంటి పూజా కార్యక్రమాలు నివర్తించి మనము ఈ దసరా నవరాత్రుల్లో ప్రప్రథమంగా మనము భవానీ దీక్షలు ప్రారంభం చేసినాము. ఆ భవానీ దీక్షలకు కూడా నూట యాభై మంది దాకా దీక్ష తీసుకున్నారు ఈ చుట్టుప్రక్కల గ్రామ గ్రామస్తులు. వారు కూడా విశేషంగా రోజు ఉదయాన్నే సాయంకాలం అమ్మవారి యొక్క విశేషమైనటువంటి పూజా కార్యక్రమంలో పాల్గొని చివరి రోజు మనము గరిగ అమ్మవారి గరిగను ఊరేగించి అమ్మవారి అగ్నిగుండ ప్రవేశం అనేది చేసి తరువాత ఈ భవానీ దీక్షలను విరమణ అయితే కార్యక్రమం చేశాము. అది కూడా చాలా విశేషంగా జరిగింది. అలానే మనకి ప్రతి సంవత్సరము విశేషంగా ఇక్కడ గంగ జాతర జాతర అనేది జరుగుతుంది. విశేషంగా ఈ ఆలయము పూర్వము అలా ఒక చిన్న దేవస్థానంగా ఉన్నది. మనకు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో అన్నగారు మురుగన్ అన్నగారు చైర్మన్ అయినప్పటి నుంచి ఆలయం గణనీయంగా అభివృద్ధి చెందింది. ఆలయం యొక్క పరిసర ప్రాంతాలు పరిసర ప్రాకారం ప్రాకారం కానీ చుట్టూ విగ్రహాలు కానీ అన్నగారు యొక్క కృషితో ఇవన్నీ జరిగినాయి. ఇక్కడ అత్యంత వైభవోపేతంగా అన్న చైర్మన్ అయినప్పటి నుంచి అత్యంత వైభవోపేతంగా గంగజాతర మహోత్సవం కూడా జరిగింది. అన్నగారు చైర్మన్ అయినప్పటి నుంచి ఇక్కడ కార్యక్రమాలన్నీ విశేష కార్యక్రమాలు, అన్నదానాలు అంతా విశేషంగా జరుగుతూ అమ్మవారు యొక్క ఆశీస్సులు ఎల్లవేళలా వారి యొక్క కుటుంబానికి వారికి ఉండి వారిని అమ్మవారు ఇలానే ప్రతి కార్యక్రమము ఎంతో వైభవోపేతంగా జరుపుతూ ముందుకు తీసుకొని పోవాల్సిందిగా అమ్మవారికి వారికి సర్వదా శక్తి ఇవ్వాలని కోరుకుంటూ శ్రీమాత్రే నమః.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఇప్పుడే లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, మీ అమూల్యమైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఇప్పటి వరకు మా ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా ప్రెస్ చేయండి. ఇక ముందు రాబోయే మా వీడియోల నోటిఫికేషన్ పొందండి. రేపు ఇంకో కథతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, ధన్యవాదాలు.